వర్షాలు తగ్గుముఖం పట్టిన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాను వరద ముంపు వీడలేదు. గోదావరిలో అంతకంతకు వరద పెరుగుతోంది. ధవళేశ్వరం ఆనకట్ట వద్ద ప్రమాద స్థాయికి వరద ప్రవాహం చేరింది. గోదావరి వరద పెరుగుతున్న కొద్దీ కోనసీమలో లంక గ్రామాలు వరద గుప్పిట్లో చిక్కుకుంటున్నాయి. వేల ఎకరాల్లో వరి పంట పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. అల్లూరి జిల్లా సైతం వరద ముంపులోనే ఉంది. అల్పపీడనం క్రమంగా బలహీనపడుతుందన్న వాతావరణ శాఖ రాష్ట్రంలో మరో 2 రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఎగువ ప్రాంతాల నుంచి గోదావరికి వరద పోటెత్తుతోంది. రాజమహేంద్రవరం వద్ద ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. గంటగంటకు గోదావరిలో వరద పెరుగుతోంది. ధవళేశ్వరం సర్ ఆర్థర్ కాటన్ ఆనకట్ట వద్ద రాత్రి 9 గంటల సమయానికి 10 అడుగుల పైకి నీటిమట్టం చేరింది. శనివారం అర్ధరాత్రి కాటన్ బ్యారేజ్ మొదటి గేటు వద్దకు ఇసుక బోటు కొట్టుకొచ్చి ఇరుక్కుపోయింది. బోటును తొలగించేందుకు ఉదయం నుంచి రాత్రి వరకు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. నల్లజర్ల, నిడదవోలు, ఉండ్రాజవరం, కొవ్వూరు మండలాల్లో ఎర్రకాల్వకు వరద పోటెత్తింది. నిడదవోలు మండలం తాళ్లపాలెం, సింగవరం, కంసాలిపాలెం, రావిమెట్ల, నల్లజర్ల మండలం అనంతపల్లి పరిధిలో గ్రామాలను వరద నీరు చుట్టుముట్టింది. తాళ్లపాలెం జలదిగ్బంధంలో చిక్కుకుంది. గ్రామస్తులు రాకపోకలు సాగించేందుకు మరబోట్లు ఏర్పాటు చేశారు. ఉండ్రాజవరం మండలం సూర్యారావుపాలెం, దువ్వ మధ్య రహదారి మునిగిపోయి రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. కల్దరి, వసలపాలెం గ్రామాల్ని ఎర్రకాల్వ వరద చుట్టుముట్టింది. కొవ్వూరు మండలం నందమూరులో ఎర్రకాల్వ పొలాల్ని ముంచేసింది.
ఇదేంటంటే ఇక్కడ బతికేదంతా రైతులే బతుకుతారండి. ఇక్కడ వచ్చి ఎర్రగాల సమస్య ఏంటంటే 2 సంవత్సరాలు బాగుందనుకోండి, మూడో సంవత్సరం ఎర్రగాల వస్తుందండి. ఈ 2 సంవత్సరాలు ముందుకెళ్దామని ప్రతి రైతు ఆలోచిస్తాడండి. కానీ ప్రతి రైతు కూడా 5 సంవత్సరాలు వెనకబడుతున్నాడండి. ప్రతిసారి ఇదే జరుగుతుందండి.
ఒక దగ్గర దగ్గరగా ప్రతి సంవత్సరం ఒక గ్యాప్ ఇస్తే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు గ్యాప్ ఇస్తుందేమో కానీ ప్రతి సంవత్సరం ఇలాగ ఎరగాలం అన్నది మాత్రం కంపల్సరీ అయిపోయింది మాకు. 580 ఎకరాలు పొలం ఊడ్చారండి.
కానీ ఇప్పుడు ఇవాళ 14,000 రూపాయలు 15,000 రూపాయలు పెట్టుబడి పెట్టిన తర్వాత ఇప్పుడు ఎప్పుడో ఆగస్టులో వచ్చే ఎరగాల ఇప్పుడే మాకు జూలైలోనే వచ్చేసిందండి. ఇంతకు ముందు అయితే పూర్తిగా తయారయ్యాక కోసుకునే టైంలో కూడా వచ్చిన రోజులు ఉన్నాయండి. చాలా ఇబ్బందికరమైనవి మాకు. ఊరు మొత్తం రౌండ్ చేసిందండి ఎరగాలతోటి.
తాళ్లపాలెం రెవెన్యూ గ్రామం కింద మనకి 580 ఎకరాలు ఇనండేషన్ అయింది. ఇది అయిన తర్వాత అవి ఎన్యూమరేషన్ చేయటము, అలాగే శానిటేషన్ ఏ విధంగా చేయాలి, తర్వాత గ్రామంలో ఎటువంటి అంటువ్యాధులు రాకుండా ఎటువంటి యాక్షన్ తీసుకోవాలనేది కూడా మేము ప్లాన్ చేసుకుంటున్నాము. గ్రామంలో ప్రెగ్నెంట్ ఉమెన్స్ కానివ్వండి, బాలింతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మనం సిహెచ్సిలకు కూడా మూవ్ చేయటం జరిగింది.
తాళ్లపూడి, గోపాలపురం, కొవ్వూరు, చాగల్లు మండలాల్లో కొవ్వాడ కాల్వకు మరింత వరద పోటెత్తింది. చిట్యాల, తిరుగుడుమెట్ట రహదారి నీట మునగడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వేల ఎకరాల్లో వరి నాట్లు నీటిలో నానుతున్నాయి.
చాగల్లు, కొవ్వూరు రహదారిపైన నీరు చేరి వాహనదారులు తీవ్ర అవస్థలు పడ్డారు. కొవ్వాడ, పేముల కాల్వ వరద తీవ్రతతో వేల ఎకరాల్లో వరి నీట మునిగింది. తాళ్లపూడి మండలం అన్నదేవరపేటలోని జాన్పేట దళితవాడ ముంపులోనే మగ్గుతోంది. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి ముంపు ప్రాంతాల్లో పర్యటించారు. కోనసీమ జిల్లాలోనూ వరద ముంపులోనే వరి పొలాలు నానిపోతున్నాయి. నాట్లు, నారుమళ్లు కుళ్లిపోతాయని రైతులు దిగాలు పడుతున్నారు. మండపేట, కపిలేశ్వరపురం, ఆలమూరు, కొత్తపేట, పి గన్నవరం, అంబాజీపేట, అయినవిల్లి, ముమ్మిడివరం, అల్లవరం, మామిడికుదురు, రాజోలు, మల్కిపురం మండలాల్లో వేల ఎకరాల్లో వరి నీట మునిగింది. లంక గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. కనకాయలంక కాజువేపై వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. కోనసీమ జిల్లాలోని వశిష్ఠ, వైనతేయ, గౌతమి, వృద్ధ గౌతమి, గోదావరి నదీ పాయలు జోరుగా ప్రవహిస్తున్నాయి. లంక గ్రామాల ప్రజలు మరపడవలపై రాకపోకలు సాగిస్తున్నారు. కొత్తపేట నియోజకవర్గంలోని ఆలమూరు, కొత్తపేట మండలాల్లోని ముంపునకు గురైన పంట పొలాలను ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పరిశీలించారు. రైతులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. వర్షాలు తగ్గుముఖం పట్టినా అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని మన్యం జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ అన్నారు. పాలకొండలో పర్యటించిన ఆయన వ్యాధులు ప్రబలకుండా చర్యలు చేపట్టాలన్నారు. అల్లూరి జిల్లా రంపచోడవరం వరద ప్రభావిత ప్రాంతాలైన చింతూరు, కూనవరం, వరరామచంద్రపురం, ఏటిపాక మండలాల్లో ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి పర్యటించారు. ప్రజల ఇబ్బందులను తెలుసుకున్న ఆమె ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. సీలేరు జలాశయం నీటిమట్టం ప్రమాద స్థాయికి చేరుకుంది. ఆదివారం ఒక్కరోజులోనే 5 అడుగుల మేర నీటిమట్టం పెరిగింది. ఏ క్షణంలోనైనా గేట్లు ఎత్తే అవకాశం ఉన్నట్లు జెన్కో వర్గాలు చెబుతున్నాయి.